రెండు ఉన్నాయి.
నేను పంపిస్తాలే పీడిఎఫ్.
ఓకే, ఓకేనా? ఓకే అన్నప్పుడు hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel and Instagram, Facebook. మీరు చూస్తున్నటువంటి ఈ సినిమా వచ్చేసి ప్రేమ కడలి. అన్నగారు కువైట్ లో ఉంటూ ఇండియాలో సినిమా అయితే తీశారు. అన్నగారు ప్రతి ఒక్కరు మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు డిసెంబర్ 25వ తారీఖున లాంచ్ అవబోతుంది ఇండియాలో, కువైట్ లో. ప్రతి ఒక్కరు ఈ సినిమాను చూసి ప్రేక్షకులు ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే కళను ప్రతి ఒక్కరికి ఉండదు. ఆ కళ చేసే వాళ్ళను ఎంకరేజ్ చేస్తా ఉంటే చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ పైకి వస్తారు. సినిమా ఛాన్సుల కోసం ఎంతో మంది చాలా కష్టాలు పడి ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగా మన కొత్త యువతగా కొత్తగా ఎంకరేజ్మెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, హీరోలకు అండ్ డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి మనందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. Madhu Ongole bulls YouTube channel నుంచి, అలాగే Madhu Ongole bulls Instagram, Madhusudan Reddy Facebook channel నుంచి మన అన్నగారి ప్రతి ఒక్కరూ చూసి ఈ సినిమాను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you friends, thank you very much. Prema Kadali cinema ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా థియేటర్లలో కోరుకుంటున్నా. డిసెంబర్ 25వ తారీఖు డేట్ గుర్తుపెట్టుకోండి, మర్చిపోకుండా. ప్లీజ్ టు అందరూ సపోర్ట్ చేయండి అన్నగారికి. Thank you very much. Kuwait లో కూడా ఉందండి రిలీజింగ్. ఓకే.